చూసుకుంటే జనవరి నాలుగు జనవరి నాలుగున కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ప్రకటన అయితే రాబోతోంది. సో జనవరి నాలుగో తారీఖున తెలంగాణ వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి ప్రకటన అయితే చేస్తామని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జనవరి నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో జరుగుతుంది. రైతు భరోసా, భూమి లేని పేదలకు నగదు, కొత్త రేషన్ కార్డులు, టూరిజం పాలసీపై చర్చించే అవకాశం అయింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే నాలుగు పథకాలు అనమాట. ఒకటి రైతు భరోసా, ఒకటి రెండు భూమి లేని పేదలకు అయితే నగదు పంపిణీ చేయడం, మూడోదేమో కొత్త ration card లు, నాలుగోదేమో మనం చూసుకున్నట్లయితే కొత్త టూరిజం పాలసీకి సంబంధించి. ఇలా మొత్తం నాలుగు కీలక అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. అంటే మన జనవరికి సంబంధించి జనవరి నెలలో సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాలు అనమాట ఇవన్నీ కూడా. సో అంటే ఈ క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఈ పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. ముందుగా రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం కింద ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే భూమి లేని రైతులు ఎవరైతే ఉంటారో దేశ మనకి రాష్ట్రంలోని ఆ రైతులందరికీ కూడా ఒక్కొక్కరికి పన్నెండు వేల రూపాయలు చొప్పున మొదటి విడతకు ఆరు రేపు ఆరు వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక నెక్స్ట్ మూడో పథకంగా మనం చూసుకుంటే రేషన్ కార్డులకు సంబంధించి ration card లు అనమాట. ఇక నాలుగో పథకం చూసుకుంటే ఇందిరమ్మ లబ్ధిదారులకు సంబంధించి ఇందిరమ్మ లబ్ధిదారుల వివరాలను కూడా అయితే మొత్తం ప్రకటించి వారికి శాంక్షన్ చేయడానికి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ విధంగా మొత్తం నాలుగు పథకాలను మనకి మనకి తెలంగాణ సర్కారు ఈ జనవరి నెలలో అయితే స్టార్ట్ అయితే చేయబోతుంది అనమాట, నాలుగు పథకాలు కూడా. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్, జనవరి నెలలో తెలంగాణ సర్కార్ అందించే పథకాల వివరాలు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.